వర్గల్ మండలంలో మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు తరపున విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలంలో ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజు తరపున విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు. ఈ యొక్క ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి పాల్గొన్నారు. వర్గల్ కమాన్ నుండి బైక్ ర్యాలీ నిర్వహించారు. ఇందులో భాగంగా వర్గల్ పెద్దమ్మ తల్లిని ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ దర్శించుకున్నారు. నీలం మధు ముదిరాజుని వర్గల్ ఉప సర్పంచ్ రమేష్ ముదిరాజ్ ఘనంగా సన్మానించారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.